Friends, bb8 latest updates కోసం అయితే నా ఛానల్ని Subscribe చేసుకోండి. అలాగే వీడియో చూసి లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఇంతకీ బిగ్ బాస్ 8 సీజన్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కూడా నాకు కమెంట్ చేయండి. ఎనివే ఈసారి ఎవరు విన్ అవుతాను అనుకుంటున్నారు, అలాగే ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవబోతున్నారు అనుకుంటున్నారు అనేది అయితే మీకు కనుక గెస్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఎనీవే ఇంకా ఈరోజు లైవ్ అప్డేట్స్ చూసుకుంటే చూసారు కదా, లైవ్లో ఇంకా మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ సెక్షన్ వరకు ఫుడ్ ప్రిపరేషనే జరుగుతుంది. ఎనీవే సీతక్క టీం మొత్తం అయితే, కిరాక్ సీత టీం మొత్తం అయితే ఇంకా ఫుడ్ ప్రిపరేషన్లో ఫుల్ బిజీగా ఉన్నారు. ఇంకా డిస్కషన్లో ఫుడ్లో వీళ్ళకి కామనే కదా, ఇది చేయండి అది చేయండి అని. ఇంకా విష్ణుప్రియ అయితే ఒక బీరకాయకి ఒక హాఫ్ అన్ అవర్ వరకు చేసింది అనమాట. అంటే I mean చేసేది లేదు, బట్ మాటలతో నెట్టుకొస్తున్నట్టయితే అనిపిస్తుంది. ఎనీవే ఒక్కొక్కరు ఒక్కో వేలో ఉంటారు కదా, ఒక్కొక్కరికి పని వస్తుంది, ఒక్కొక్కరికి పని రాదు. ఎనీవే ఇంకా మార్నింగ్ సెక్షన్ లైవ్లో అయితే ఇదే ఉంది. ఇంకా ఇవాళ అయితే టాస్క్ల వైజ్ అయితే ఏమీ లేనట్టే ఉంది. ప్రజెంట్ మేబీ ఫుడ్ టైం కదా, ఫుడ్ అయిపోయిన తర్వాత తింటారనుకుంటా. ఇంకా ప్రేరణ అయితే డిఫరెంట్ లుకింగ్తో తన డ్రెస్ ఎలా ఖరాబ్ అవుతుందా అని చెప్పి ఫుడ్ ప్రిపరేషన్ అవుతుంది అని చెప్పి నైని షర్ట్ అయితే ఫ్రంట్కి రివర్స్లో వేసుకుంది. ఇంకా చపాతీలు చేసింది. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని Subscribe చేసుకోండి. అలాగే వీడియో చూసి లైక్ చేయండి. బాయ్.